పరమేశ్వరుడు బంధించడానికి ఈ పురుషుడు చూశాడు. ఈ పురుషుడి పేరే మహావిష్ణుమూర్తి నారాయణుడు. ఆనందించి, ఆహా శంకరా, ఎంత చక్కగా చేశావు, లోకాన్ని ఎలా బాగా కాపాడావే అని ఆ పురుషుడు తలకాయ అటు ఇటు తిప్పాడు ఆనందంతో. ఎప్పుడైతే అలా తిప్పాడో ఆయన చెవికి ఒక కర్ణికకి మణులతో ఉన్నటువంటిది ఒకటి ఉంటుందన్నమాట, రెండు ఇవి వేలాడుతూ ఉంటాయి. ఆహా ఆహా అనేటప్పటికీ ఆ చెవు యొక్క మణి అక్కడ పడింది. కర్ణిక అంటే చెవు, చెవు యొక్క మణి పడింది గనక దాని పేరే మణికర్ణికా ఘాట్. అక్కడికే శవాలు వెళ్ళేది, అక్కడికే శివుడు వచ్చేది రోజు. ప్రతి శవం కుడి చెవు పైకి వస్తుంది, ఏ జీవైనా సరే. ఆ పుణ్యమైనటువంటి ప్రదేశంలో ఈశ్వరుడు అక్కడికి వచ్చి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందుకనే కాశీలోనే ఉండాలని చాలా మంది, వేలాది మంది కాశీలో ఉంటారు. బాధ్యతలన్నీ కొడుకుల మీద అప్పగించి వాడన్నాడు వీడన్నాడని ఎందుకు ఈ భౌతికం, హాయిగా కాశీలోనే శేష జీవితాన్ని గడపాలి. కాశీ కాశీ అంటూ మరణించిన కాశీ అన్న కాశ్యాంతం మరణాన్ముక్తి, కాశీలో మరణించిన వాడికి ఇక మరల జన్మ లేదు, వాంఛలు లేవు. ఈశ్వరుని సన్నిధానంలో ఆనందంగా పరలోకంలో ఈశ్వరుని యొక్క సన్నిధానంలో మన జీవితాలు గడపాలి అని అక్కడ నివాసం ఉంటారు. అక్కడ చాలా మంది రోజు వెళ్ళి గంగలో స్నానం చేస్తారు. ఆ గంగ పిలుస్తూ ఉంటుంది, ఘోర పాపులకు కుష్ఠురోగులకు. పుణ్యమైనటువంటి ఆ గంగ కెరటాలనేటువంటి దాంట్లో, ఓ మానవులారా రండి రండి, పాపాలు చేశారు వీళ్ళందరూ. హరిపాదోద్భవనౌట, నేను శ్రీహరి యొక్క పాదములో ఉద్భవించాను. హరిపాదోద్భవనౌట నా జలమునందాప్లావముం చేసినన్ గురు పంకంబుల డంగు మీ కనుచు ఆఘోషించడిన్ చూడు. ఆ గంగలో స్నానం చేసి గంగా గంగా బళం బళం రోజు సాయంకాలం వేళ ఆ దివ్యమైనటువంటి హారతులు ఇస్తారు, సప్తహారతులు. గంగా ఠం భౌం జయ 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 గంగే అందరూ అద్దుకుంటూ ఉంటారు. అక్కడ శివనామం పలుకుతూ ఉంటారు. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళి మచ్చటా విడంబి కంఠ కంధర రుచి ప్రబంధ కంధరం హర హర మహాదేవ భౌం.
ఆ దివ్యమైనటువంటి హారతులు అద్దుకోండి గంగానదిలో. అద్భుతమైనటువంటి మారేడు బిల్వహారతి, అదిగో బిల్వహారతి, బిల్వహారతి. ఈ బిల్వమునకు మూడు దళములు ఉంటాయి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. బిల్వహారతిని అందుకోండి. ఆ బిల్వహారతిని చూడటం వలన, ఆ హారతిని అందుకోవటం వలన మూడు జన్మలు చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి అని ఆ గంగకు చూపించి ఆ దివ్యమైనటువంటి హారతులు మనకు ఆ గంగానది ఒడ్డున ఇస్తారు.